Welcome to Namitha News. Valmiki బోయల ఎస్టీ సాధనకు పోరాడదాం, పాలకుల మోసాన్ని ఎండగడదాం. ఏపీవీబీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగినేని గోవింద్. వాల్మీకి బోయలకు ఎస్టీ హోదా లభించే వరకు ఐకమత్యంగా కలిసి పోరాడదామని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి నాగినేని గోవింద్ అన్నారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏపీవీబీఎస్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నాగినేని గోవింద్ మాట్లాడుతూ వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణకు అన్ని సంఘాలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. గత పాలకులు ఓటు బ్యాంకు రాజకీయాలతో వాల్మీకి బోయలను మోసం చేశారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశ ప్రధాని మోడీ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేస్తామని కర్నూలు సభలో హామీ ఇచ్చి మాట తప్పారన్నారు. ఇలా ప్రతి నాయకులు తమను ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకొని గద్దెనెక్కిన తర్వాత ఇచ్చిన హామీని తుంగలో తొక్కి వాల్మీకి బోయలకు తీవ్ర నష్టం కలిగిస్తున్నారన్నారు. ఇప్పటికైనా వాల్మీకి సంఘాలన్నీ కలిసి రావాలని, ఐక్య పోరాటం ద్వారానే మన ఎస్టీ హోదాను సాధించుకోవచ్చు అని తెలిపారు. వచ్చే రెండు నెలల్లో విజయవాడలో లక్ష మందితో బహిరంగ సభ నిర్వహించి తమ సత్తాను చాటాలన్నారు. నూతన కమిటీ ఎన్నిక గౌరవ అధ్యక్షుడిగా చిన్నరెడ్డప్ప, ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులుగా బోడి మల్లా ఈశ్వరయ్య, మహిళా విభాగం రాష్ట్ర సెక్రటరీగా ఒప్పుల భాగ్యలక్ష్మి, అన్నమయ్య జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా నల్లబోతుల అనసూయ, జిల్లా ప్రధాన కార్యదర్శిగా భూమిక బాలాజీ, జిల్లా ఉపాధ్యక్షురాలుగా కళావతి, మదనపల్లి అధ్యక్షుడిగా పిల్లి చంద్ర ఎన్నిక కాగా వీరికి కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎల్ఆర్తి అర్జున్ నియామక పత్రాలు అందజేశారు. మహర్షి వాల్మీకి సేనా సమితి రాష్ట్ర అధ్యక్షులు విష్ణు చైతన్య వీరికి మద్దతు తెలియజేశారు.
మన తాతగారి నుంచి పోరాడుతున్నారు ఎస్టీలు చేయాలని చెప్పేసి, అది ముందుకు వచ్చింది లేదు. ఇప్పుడు వచ్చినాము. ఇక్కడ వచ్చిన వాల్మీకులంతా కూడా రాత్రి రంగులు పూసుకుంటే తెల్లారితే కడిగేది కాదు ఇది. మనం అందరూ పోరాడేది ఎస్టీ కోసము. అందరూ ముందుకు పోదాము. నారా చంద్రబాబు నాయుడు కాడికి పోయేసి గట్టిగా పోరాడదాం. ఈసారి మన వాల్మీకులు ఎస్టీలు తెచ్చుకుందాం, మన పిల్లల భవిష్యత్తు ముందుకు తెచ్చుకుందాం. మనం ఎంతో వెనుకబడిపోయినాము, ఎంతోమంది వస్తున్నారు, అదేదో వచ్చి చూసుకొని ఆ సంఘము ఈ సంఘం అని పెట్టుకొని అన్ని సంఘాలు పోరాడేది ఎస్టీ కోసం. అందరూ ముందుకు పోదాం, అందరూ మనోళ్ళంతా తెలుసుకొని ముందుకు పోదాము. దగ్గరలోనే సీఎం గారి దగ్గరికి పోయేసి మనం గట్టిగా కూర్చొని ఒక్క రోజు కాకుండా నాలుగు రోజులు అక్కడే కూర్చొని మనం ఎస్టీ జాబ్ సాధించుకొని వస్తామని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం, మా భావితరాల భవిష్యత్తు కోసం ఎన్నో ఏళ్లుగా ఎంతోమంది ఎన్నో ఉద్యమాలు, రాస్తారోకోలు, ధర్నాలు, రోడ్డు దిగ్బంధనాలు, కలెక్టరేట్ ముట్టడులు, రిలే ఆమరణ నిరాహార దీక్షలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రాజీలేని పోరాటాలు చేస్తూనే ఉన్నాము. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెక్కినట్టు ఎన్నికల ముందు మమ్మల్ని ఓటు బ్యాంకుగా వాడుకొని గెలిచాక చేతులు దులుపుకుంటున్నారు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి వాల్మీకి గమనించాలి. అది దృష్టిలో ఉంచుకొని మేము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు వేసి మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ హక్కును మేము సాధించుకునేంత వరకు ఇప్పుడు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇక్కడ మన వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను ఇక్కడ ఏకగ్రీవంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ, మా సంఘ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఇంకా మా ఎస్టీ సాధన కోసం, మా జాతి కోసం నా శాయశక్తుల నా ప్రయత్నం చేస్తానని, చిత్తశుద్ధిగా పనిచేసి ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్లో అయినా, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళైనా సరే, అక్కడైనా మనం అపాయింట్మెంట్ తీసుకొని ముఖ్య నాయకులతో కలిసి మనకు కావాల్సిన ఈ ఎస్టీ సాధన సాధించాలని గట్టి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ గత సంవత్సరాల్లో జరిగిన దానికన్నా ఇంకా రాబోయే రోజుల్లో మనకు మంచి ఫలితమే వస్తుందని, సాధిస్తామని ఒక నమ్మకం అయితే నాకున్న పరిచయాలను బట్టి చేయగలను. ఒకవేళ మనం దాన్ని గట్టిగా పోరాడగలమనే ఒక ఉద్దేశంతో నేను కూడా ఇందులోకి రావడం జరిగింది. ఇక్కడ ఈ వాల్మీకి బోయ సంఘంలో ఉన్న మన క్రాంతినాయుడు కావచ్చు, తర్వాత మన వాళ్ళందరూ కూడా మంచి చిత్తశుద్ధిగా దాని మీద అవగాహన కలిగి ఇంతవరకు మంచి పోరాటాలు చేసినారు. నేను వాటిపై ఆకర్షితనై నేను కూడా ఈరోజు ఇందులోకి రావడం జరిగింది. తప్పకుండా ఎస్సీ సాధన కోసము, మా జాతి హక్కుల కోసం ఖచ్చితంగా మా శాయశక్తుల నేను నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో మేము నూతన కమిటీలు ఏర్పాటు చేసి మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకుంటామని ఇందుకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎన్నికల ముందు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వడం జరిగింది. వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ కల్పిస్తాను అధికారంలోకి వచ్చిన వెంటనే అని. ఇంతవరకు పట్టించుకున్న పాపానే లేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు సభ సాక్షిగా వాల్మీకి బోయల బాధ నాకు తెలుసు, జ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నేను వాళ్ళకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పినాడు. ఇంతవరకు మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోలేదు.
అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇప్పటికీ వాల్మీకి బోయలు ఎస్సీ ఎస్టీలుగానే కొనసాగుతున్నారు. కేవలం ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీఏలుగా కొనసాగుతున్నారు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా వాల్మీకి బోయల స్థితిగతులు రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులు వెలుగులు తెస్తారని ఆశిస్తున్నాం. లేని ఎడల వాల్మీకులంతా ఏకమై గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు నిర్ణయిస్తూ వాల్మీకులను చైతన్యపరుస్తూ మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేందు వరకు ప్రాణ త్యాగానికైనా వెనుకాడబోమని తెలియజేస్తూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేసి సుమారుగా డెబ్బై సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా మోసపోతున్నటువంటి జాతి మన వాల్మీకి బోయ జాతి. ఎందుకంటే దేశానికి దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా అన్ని జాతికి అన్ని విధాలుగా కులవృత్తులు ఉన్నాయి, అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మన వాల్మీకి బోయ జాతి మాత్రం వెనకబడి ఉంది. అన్ని విధాలుగా రాజకీయ నాయకులందరూ కూడా మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అత్యధిక జనాభా ఉన్నటువంటి మన వాల్మీకి బోయలకు ఎన్నికలు వచ్చిన సమయ సందర్భంలో మాని కానీ మనకు కల్లాబుల్ల హామీలు చెప్పి మిమ్మల్ని మేము అధికారం వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్టీలో చేర్పిస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి తర్వాత సీట్లు ఎక్కిన తర్వాత మమ్మల్ని నిలువున ముంచేసే శక్తి పరిస్థితి ఈ రోజున మనం చూస్తున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో మనం అందరూ కూడా ఐకమత్యంతో లక్షలాది మందితో కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, లేకపోతే విజయవాడ కేంద్రంగా కానీ లక్ష మందితో మనం భారీ ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకుని మన సత్తా ఏంటనేది కేంద్రానికి ఇటు రాష్ట్రానికి అన్ని నాయకులకు తెలిపే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం నుంచి మదనపల్లిలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి రాష్ట్రంలో ఉన్నటువంటి మన వాల్మీకి సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేయాల్సిన విజయవంతంగా చేయాల్సిందిగా మేమందరూ కూడా తెలియపరుస్తూ ఇప్పటికే మమ్మల్ని మోసం చేస్తున్నది చాలు, దయచేసి రాజకీయ నాయకులారా మాపైన దృష్టి సారించి మనకు ఎస్టీ ఇస్తే ఖచ్చితంగా మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇదే మన కూటమి ప్రభుత్వం రాజకీయ నాయకులు సుదీర్ఘకాలంలో నలభై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో మన వాల్మీకి బోయల స్థితిగతులు నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ అందరికీ తెలుసు. కానీ తెలిసి కూడా ఎందుకు మా పైన ఇంత వివక్ష చూపిస్తున్నారని చెప్పేసి ఈరోజు మదనపల్లి ప్రెస్ క్లబ్ నుంచి అందరు కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము.